What about stress? ఏంటి స్ట్రెస్ ఏంటి?
Pressure. Pressure, sir.
Pressure. Okay, ప్రెషరేనా ఇంకేమన్నా ఉందా? Stress means pressure.
Helpless. Help, uh, helplessness.
Helplessness.
Yes. I can't do anything for that situation or I am.
Okay okay. ఇంకా ఇంకా కూర్చోండి. What do mean by stress? ఏంటి స్ట్రెస్ ఏంటి? ఉందా స్ట్రెస్ అందరికి?
Yes, sir.
ఎందరికి లేదు స్ట్రెస్? ఎందరికి లేదు? లేని వాళ్ళు చేతులు ఇవ్వకండి. స్ట్రెస్ లేదన్న వాళ్ళు ఉందా మీకు? స్ట్రెస్ ఉందా?
బంద్ చేసినందుకు
ఒత్తిడి ఒత్తిడి
ఒత్తిడి, ఒత్తిడి అంటారా?
ఒత్తిడి.
ఒత్తిడి ఉందా?
లేదు సార్.
ఏం ఒత్తిడి లేవా? ఏమో. ఓకే, ఇంకా స్ట్రెస్ లేని వాళ్ళు ఎందరున్నారు ఇక్కడ?
Sir, I also don't have, but I go to that stress. It is there already, but I go to it.
okay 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 okay. ఏం చేస్తారు?
సార్ నేను business kirana shop sir.
ఏం చేస్తారు?
Kirana shop.
Kirana shop. Okay, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఆల్కహాల్ తీసుకోవడం వల్ల.
ఆల్కహాల్ తీసుకోవడం వల్ల. ఎందుకు తీసుకున్నారు?
జస్ట్ మా అంకుల్ చనిపోయాడు సార్. టెన్ డేస్ డైలీ తాగడం.
Ten days. Okay.
Pulsar daily బామ్మ, దానివల్ల అది బాడీలో కంట్రోల్ తప్పింది కొద్దిగా.
బాడీ కంట్రోల్ తప్పింది.
కొద్దిగా దానివల్ల
అంటే ఎందుకు? సంతోషంలో తాగినరా, బాధలో తాగినరా?
ఇక బామ్మలు ఉంటారు కదా, రిలేషన్ కదా సార్, దానివల్ల బాధ బాధ బాధ
రిలేషన్ అంటే బాధ, బాధనేనా? బాధకే రిలీఫ్గా తాగిండ్రు కదా, సంతోషం కాదు కదా అలా.
అంతే సార్. కాదు కాదు, సంతోషం
బాధ, బాధ అంటే ఏంటి? స్ట్రెస్సా?
బాధ
ఒక రకమైనటువంటి ఇబ్బంది.
బాధ ఇబ్బంది
స్ట్రెస్ ఏంటిది? ఇబ్బంది కాదా?
Work pressure.
Right.
Stress కూడా ఒక రకమైనటువంటి ఇబ్బందే కదా, ప్రాబ్లమే కదా.
Yes.
బాధ అయినా చిన్న డిఫరెన్స్ ఉన్నది.
Yes, sir.
ఫర్ ఎగ్జాంపుల్ పల్సరు, లేదంటే పల్సరు ఇది మన హోండా వస్తాయి కదా, హీరో హోండాలో,
Hero, T V S,
T V S T V S Kawasaki Kawasaki.
T V S, కానీ అన్ని బైకులే, Kawasaki అన్నీ బైకులే, బట్ చిన్న డిఫరెన్స్.
bike.
సో ఒత్తిడే కదా అది, మరి బాధే కదా.
బాధే.
మరి లేదంటే ఏం బాధతోటే ఇక్కడికి వచ్చేస్తుంది. బాధ లేకపోతే ఈడ ఎందుకు వస్తాం? అంతేనా?
అదే సార్, బాధపడి తాగాలి.
ఏదో జరిగింది ఇంట్లో, దాంతో బాధపడి వచ్చేసినాం, అంతేనా?
అంతే అంతే.
సంతోషంతో అయితే కాదు కదా.
కాదు కాదు.
మరి స్ట్రెస్ అయినా ఒత్తిడి కదా, ఇబ్బంది.
ఓకే, ఇబ్బంది
ఏదో బాధేస్తూ ఉంటే పెగ్గేస్తూ ఉన్నాం, అంతేనా?
Yes, sir.
బాధేస్తూ ఉంటే మనం పెగ్గు ఒకటి పెంచుతూ ఉంటాం.
అవును సార్.
ఇంకా ఇంకెవరన్నా ఉన్నోళ్ళు చెప్పండి, స్ట్రెస్ ఉన్నోళ్ళు ఏ రకమైనటువంటి స్ట్రెస్ ఉన్నవాళ్ళు?
Over thinking. Over thinking.
Over thinking. Over thinking ఉందా? ఎట్లా అంటే ఎట్లా చెప్తావు స్ట్రెస్? ఎట్లా చెప్తావు?
Stress.
Sir, thinking about
ఒక పని అయ్యేది ఉంది సార్.
ఆ?
ఒక పని అయ్యేది ఉంది.
ఒక పని అయ్యింది.
అది అయ్యేంత వరకు దాని గురించి ఆలోచించి ఆలోచించి అవుతుందా లేదా అని డౌట్ డౌట్ పడి స్ట్రెస్ తీసుకున్నాను.
ఓకే, అట్లా అయిందా?
ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఏమనుకుంటారో.
జరిగిందా?
అయింది సార్.
మరి ఏం చేసినావు అట్లా?
అయింది.
తాగినావు. ఒక ఒక పని జరగలేదు కాబట్టి తాగినావు. ఇంకా స్ట్రెస్ ఎంత ఉన్నది?
Sir, ba- sir, basically, I have E M Is, home loans, no job, tension, what to do about money, how do I get money,
అచ్చా, E M I.
uh, E M I,
Then
Personal personal loans.
kids, kids,
loan, kids,
kids school, family, no job,
school,
job tension, or business tension.
no job. ఇంకా
To forget all this, we go for alcohol. I go for alcohol.
okay okay. So this is because of this we have stress.
Stress.
ఇంకా మిగతా వాళ్ళకి ఏం స్ట్రెస్ ఉన్నది? ఏమన్నా ఒత్తిడి ఇంట్లో, మన పర్సనల్ ఒత్తిడి, ఫ్యామిలీ ఒత్తిడి, ఇంకేదన్నా ఉందా లేదా?
మానసిక.
Yes, sir.
Career and loans.
Career,
Career and loans. Career and loans and debts.
ఆహా, కెరియర్ అండ్ అదే లోన్స్ రాసినా కదా ఇక్కడ.
Debts.
Loans,
Career is saying, sir.
Career stress కూడా ఉంటుంది.
Uh,
ఓకే, క్యారియర్ ఉన్నది. ఇంకా
family health.
Family health, సరే హెల్త్ అంటావు.
Ah, sir.
ఇంకా
Family mental tension.
ఇంకేమున్నాయి? ఇంకెవరికన్నా స్ట్రెస్ ఉన్న వాళ్ళు? స్ట్రెస్ ఉంది కదా, నీకేమున్నది స్ట్రెస్?
Yes, sir.
Job.
Job వచ్చేసింది, అది నో జాబ్, career.
కెరీర్ కెరీర్ అదే కదా sir, Double E sir.
ఇంకా ఏదైనా డిఫరెంట్ ఉందా stress?
Studies. Studies.
Different type of stress అర్థం కావట్లేదని Study ఉంది.
Studies.
ఓకే, కెరియర్నే వచ్చేస్తుంది అది కూడా.
Business loss.
Stress, business loss, అది దాంట్లోనే జాబ్ దాంట్లో వచ్చేస్తుంది అనుకో. ఇంకెవరికైనా ఉందా stress?
Health problem sir. Health problem.
అదే హెల్త్ ప్రాబ్లం ఇక్కడ రాసిన కదా, because of health. ఇంకా కూర్చోండి. ఇంకెవరన్నా? స్ట్రెస్ అంటే ఒత్తిడి, ఒక ప్రెషర్. It is like ఒక ప్రెషర్ అన్నట్టు.
Pressure cooker.
What pressure?
Physically, mentally.
ఏం pressure?
Mental pressure and physical.
Mental pressure.
Mental pressure. Okay, this is mental pressure అనుకోండి. సో ఎట్లా వస్తుంది అది? మెంటల్ ప్రెషర్ ఎట్లా వస్తుంది? So it is completely associated with mind, అంటే మెంటల్ ప్రెషర్.
Mind.
బాడీ ప్రెషర్ ఏమైనా ఉంటుందా? మెంటల్ ప్రెషర్ తోటి బాడీ ప్రెషర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతాయిగా, బ్లడ్ ప్రెషర్ దేంతో పెరుగుతుంది?
పెరుగుతుంది.
అది మెంటల్ ప్రెషర్ తోటి పెరుగుతుంది.
అంతే.
జనరల్గా మనకు స్ట్రెస్ ఉన్నదనుకో, దాంతో ఏమైతుంది? మన బీపీ హై అవుతుంది.
High.
So mind is related with body, body is related with mind.
Mind.
So this is also one of mental like mind problem. ఇదేంటిది?
Mind problem.
Mind problem.
Psychological
So for example, ఉదాహరణకు ఏదన్నా ఈఎంఐ ఉంది, లేదంటే జాబ్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈఎంఐ ఉంది, ఈఎంఐ ఉంది అనుకోండి, మీరు కట్టేది ఉన్నది, ఏం చేస్తారు?
Every month I have to
Every month for example ఒక
house loan, car loan.
ఇరవై వేలు కట్టేది ఉన్నది, ఒక ఇరవై వేలు కట్టేది ఉన్నది, ఓ యాభై వేలు కట్టేది ఉన్నది అనుకోండి, ఏం చేస్తారు అప్పుడు? మీరు ఏదో ఇల్లు తీసుకున్నారు, కారు తీసుకున్నారు, ఏదో తీసుకున్నారు, ఎవరికో అప్పు ఇచ్చిండ్రు, ఏదో సంథింగ్ చేసేసిండ్రు, మీ పైన లోడ్ వచ్చేసింది ఒక యాభై వేల, ఒక ఫిఫ్టీ కే మీరు ఎవ్రీ మంత్ కట్టాలి యాక్చువల్లీ. బట్ మీ దగ్గర ఇప్పుడు లేవు. అది ఏమైతుంది?
స్ట్రెస్.
Stress.
Loan ఎక్కడి నుండో తీసుకున్నారు, ఏదో ఎస్బీఐ నుండి తీసుకున్నారు అనుకోండి.
H D F C.
So ఏమైతే జనరల్గా
Stress.
Month వస్తూ ఉంటే
Stress.
Stress వస్తూ ఉంటుంది.
మంత్ వస్తూ ఉన్నది, ఈ ఈ మంత్ కట్టేసినాం, ఎట్లా ఎవరినో అడిగో చేసో కట్టేసినాం. సో ఇంకొక్కొక్క డే పెరుగుతూ ఉంటుంది. ఇక ఇవాళ ఎన్ని? Ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen. ఈ మంత్ ఎట్లా గడిచి నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుందో మన ప్రెషర్ కూడా
అట్లనే
High.
గడుస్తూ ఉంటుంది.
ఈఎంఐ
సపోజ్ మీ దగ్గర లేవు అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో మీతో అయితే లేదు, ఎవ్రీ మంత్ టెన్త్ కట్టాలి, కట్టేసేయాలి, బట్ అయితే లేదు, ఏం చేస్తారు అప్పుడు?
అప్పు.
Drink. Stress.
వస్తుంది.
ఏం చేస్తారు?
Hiding.
మీదేం బ్యాడ్ ఉద్దేశం లేదు, ఫ్రెండ్కి ఇవ్వద్దు, ఎక్కడనైతే మీరు తీసుకున్నారో వాళ్ళకి ఇవ్వద్దని మీకు జనరల్గా ఎలాంటి దురుద్దేశం లేదు, ఇవ్వాలనే ఉంది. కానీ మీ దగ్గర ఎలాంటి సోర్స్ లేదు. ఒకటేమో సోర్స్ ఉన్నది, మన దగ్గర భూమి ఉన్నది, ఇల్లు ఉన్నది, డబ్బులు ఉన్నాయి, కానీ మనం ఇయ్యం. ఎందుకు? ఇచ్చే అలవాటు లేదు కదా, తీసుకునే అలవాటు ఉన్నది. ఉన్నా కూడా ఇయ్యరు, అంతే కదా. చాలామంది ఏమవుతుంది, లేవని కాదు,
తిరిగి ఇస్తాడా లేదా?
here is the problem of mind. ఆ మైండ్ ఒప్పుకోదు అన్నాడు. ఇచ్చే కాడ చూద్దాం, ఇంకా వెయిట్ చేద్దాం, ఏమవుతుందో చూద్దాం, మర్చిపోతాడేమో, లేకపోతే ఇంకేదన్నా ఇదవుతుందేమో, సేవ్ అయిపోతాయి కదా, యాభై వేలు సేవ్ దేనికన్నా పనికి వస్తాయి, ఏదైనా ఇష్యూ చేద్దాం. ఇవన్నీ మనం ఆలోచన చేస్తామా లేదా? ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, ఇల్లు ఉన్నది, మన దగ్గర స్థలం ఉన్నది, we have sufficient amount, अपने पास सब कुछ है, फिर भी हम क्या सोचते हैं, किसी किसी का देने का
इच्छा है।
नहीं रहता, दिल से नहीं देता। फिर क्या करते, बहाने बनाते, अरे मैं बिजी हूँ, मेरा ये कार खराब।